అండి, ఈరోజు మనకెంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి పట్టుకుందాం. మా ఊర్లో మండే మండే సంత పెడతారనమాట. అచ్చంగా మామిడికాయ పచ్చడి కోసం మామిడికాయలు మాత్రమే ఉంటాయి. అక్కడి నుంచే తెచ్చుకున్నానండి. ఒక్కొక్క కాయ వచ్చేసి ఎయిటీ రూపీస్ పడింది, కానీ వాడు సెవెంటీ రూపీస్కి ఇచ్చాడు. చాలా వెయిట్ ఉంది, ఒక కిలో దాకా ఉంటుంది ఒక్కొక్క కాయ. మీకు వీడియోలో చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్ద కాయ అనమాట. జలాలు అనమాట ఇవి. జలాలు తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్క అనేది చాలా బాగుంటుంది, టెంక్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వన్ ఇయర్ పాటు మనకి బాగుంటుంది, నిల్వ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. రసాలు అనేది మా పిల్లలు అంతగా ఇష్టపడరు, ఎందుకంటే దానికి పీస్ ఉంటుంది కాబట్టి మేము జలాలను ప్రిఫర్ చేస్తాము. తెల్ల గులాబీలు ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి, ఎవరికి నచ్చినవి వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారనమాట. మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఇవే పెడతారు మాకు, అందుకనే ఇవే అలవాటు. మీకు చూడడానికి అలా కనిపిస్తుంది కానీ చాలా వెయిట్లో ఉన్నది కాయ అనేది. మాకు ఒక ఫైవ్ కాయలు సరిపోతాయని మేము ఐదు కాయలు తీసుకున్నాం అనమాట. ఇవన్నీ ఇంటికి తీసుకొచ్చేసి వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి, సాల్ట్ వేసేసి హాఫ్ అన్ అవర్ ఉంచేసి, వాటిని హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసి ఒక క్లాత్తో బాగా తుడిచేసేసుకొని ఒక క్లాత్ మీద ఒక పది నిమిషాలు ఆరపెట్టామన్నమాట. ఆరపెట్టేసుకొని ఇంకా ముక్కలు కట్ చేయించుకోవడానికి నేను బయటకు వచ్చాను. మాకు కట్ చేయడానికి రాదు, అలానే ఈ కత్తులు కూడా మా దగ్గర లేవు కాబట్టి మేము కట్ చేయడానికి బయటకే తీసుకొచ్చాము. ఒక ఫైవ్ మినిట్స్లో కట్ చేసేసారన్నమాట. చాలా బాగున్నాయి కాయలు. ఈ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకోవడమే మనము. ఒక్కొక్క కాయకు వచ్చేసి ఎయిట్ రూపీస్ తీసుకున్నారు. చిన్న కాయలు అయితే ఫైవ్ రూపీస్ అనమాట కట్ చేస్తే. అదిగోండి ఒక కాయ డ్యామేజ్ అయిందని చూపిస్తున్నాడు, మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇవంతా డ్యామేజ్ అయిపోయిందమ్మా, మీరు వెళ్ళి ఈ ముక్కలు చూపించేస్తే వేరే కాయ ఇస్తారు, ఎయిటీ రూపీస్ పెట్టి కొనుక్కున్నాం కదా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్తున్నాడు అనమాట. అలాగే మేము వెళ్ళి మళ్ళీ ఒక కాయ ఎక్స్చేంజ్ చేసుకున్నాము, తను ఇచ్చాడు. చూడ్డానికి బయటికి బాగానే ఉంది కానీ లోపల పుచ్చు అనేది వచ్చింది. ఇలా మొత్తం కట్ చేసేసేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తను కట్ చేసేస్తాడు అనమాట. మనల్ని అడుగుతాడు చిన్న ముక్కలు కావాలా పెద్ద ముక్కలు కావాలా అని. మనం ఏమి చెప్తే అవి తను కట్ చేసేస్తున్నాడు అనమాట. చాలా ఫాస్ట్గా చేస్తున్నాడండి, మన వల్ల అయితే అవ్వదు. జలాలు కాబట్టి చాలా ఈజీగా కట్ అయిపోతాయంట, అందుకని ఇంకొంచెం ఫాస్ట్గా కట్ చేస్తున్నాడు. ఇలా ఇవన్నీ తీసుకొచ్చేసాం అనమాట. ఇవన్నీ కవర్లో వేసి ప్యాక్ చేశాడు. మాకు ఫైవ్ ఐదు కాయలకి గాను ఫార్టీ రూపీస్ అనేది తీసుకున్నాడు.
ఇట్లా ఏమీ రాకుండా, డస్ట్ అనేది రాకుండా చక్కగా మాకు అవన్నీ క్యారీ బ్యాగ్లో వేసి ఇస్తున్నాడు అనమాట. ఇంకా మనం ఇంటికి తీసుకెళ్ళిపోయి వీటిల్ని టెంకి, అదే జీడి ఇలాంటివి ఏమీ రాకుండా డస్ట్ అంతా పై పొరంతా తీసేసి గీరేసి ఆ క్లాత్తో అనేది మనం మొత్తం నీట్గా తుడుచుకుంటే తుడుచుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము వాటిని ఆరబెట్టుకోవాలన్నమాట. ముక్క అనేది తడిగా ఉంటుంది కాబట్టి అది మొత్తం డ్రై అయ్యే వరకు మనం ముక్కల్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు. ముందు వీటిని క్లీన్ చేసేసి పక్కన పెట్టడం వల్ల ఏంటంటే వన్ ఇయర్ పాటు ముక్క అనేది మెత్తబడకుండా చక్కగా ఉంటుంది కాబట్టి మనం దాన్ని డ్రై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను, కళ్ళుప్పు ఒక లోటా తీసుకొని దాంతో మెజర్మెంట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పు ఒక లోటా నేను సాల్ట్ తీసుకుని దాన్ని బ్లెండ్ చేశాను అనమాట. మెత్తగా మనం పొడి చేసుకోవాలి. అదే లోటాతో కొంచెం తక్కువగా కారం తీసుకోవాలి. ఇలా తీసుకొని అలాగే అలాగే త్రీ బై ఫోర్త్ మనం ఆవు పిండి అనేది తీసుకోవాలి. అలాగే మెంతిపిండి కూడా మనం అంతే క్వాంటిటీలో కొంచెం తక్కువగా తీసుకోవాలన్నమాట. నాకు ఏడు లోటాల ముక్కలైనవి కాబట్టి నేను ఈ మెజర్మెంట్తో ఏడు లోటాలకి కొంచెం తగ్గించి ఉప్పు, అలాగే అదే మెజర్మెంట్తో కారము, మూడు వంతులు ఆవు పిండి, అలాగే త్రీ బై ఫోర్త్ కప్పు మెంతిపిండి అనేది యాడ్ చేశాను అనమాట. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకుని ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా మనం బాగా కలుపుకోవాలి. నేను బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ముక్కలకు అనేది బాగా పట్టాలి కాబట్టి మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అదే లోటాతో నేను నువ్వుల నూనె తీసుకుంటున్నాను అనమాట. పప్పు నూనె వేరే బౌల్లోకి రెండు లోటాల వన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు. మళ్ళీ అవసరమైతే మళ్ళీ యాడ్ చేసుకుందాం. వన్ కప్ ఫుల్గా వేసాను కదా, అలాగే ఇంకా ముప్పావు కప్పు వరకు నాకు వచ్చిందనమాట. ఇదంతా ఒక అలాగే బేసన్లో వేసుకోవాలి. నేను ఏ బ్రాండ్ వాడాను అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. నువ్వుపప్పు ఇలా దీనిలో కొద్దిగా పసుపు అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి పట్టేది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పడతారనమాట. మా మమ్మీ ఇలా పడతారు కాబట్టి మా మీకు ఎలా వస్తే అలా పట్టుకోవడమే, మన ఇంట్లో ఎలా పడతారో అలా పట్టడమే అనమాట.
ఇది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని ఆరపెట్టుకున్న మన మామిడి ముక్కలన్నీ మనం మెజర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఒక లోటా తీసుకొని దానికి తలకట్టు కాకుండా పై వరకు వచ్చేలాగా మనం అనేది కొలత కొలుచుకోవాలన్నమాట. మనం ముక్కలు కొలుచుకున్న తర్వాత ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఏడు లోటాల ముక్కలు అనేవి వచ్చాయన్నమాట మొత్తం. అవన్నీ నేను ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం తలకొట్టు వేసుకోకూడదండి, ఎందుకంటే ముక్కలు ఎగుడు దిగుడుగా ఉంటాయి కాబట్టి మనం వాటిని పై వరకు మనం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఏడు లోటాలు నాకు ముక్కలైనాయి అన్నమాట. అన్నీ కొలుచుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆవు పిండి, మెంతుపిండి ఉన్న మిశ్రమం ఉంది కదా, అదంతా ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం చాలా చేయితోనే మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవి ముక్కలకి ఇవన్నీ పట్టేలాగా మనం అనేది బాగా కలుపుకోవాలి. కొంతమంది ఆయిల్లో ముక్కలు వేస్తారు, కొంచెం ముక్కలకి త్వరగా పట్టడానికి. అదేం అవసరం లేదండి. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తర్వాత మనం ఆయిల్ అనేది తీసుకుని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత నేను వెల్లుల్లిని మిక్సీ చేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి విడిగా ఒలుచుకొని రెబ్బలు పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా తీసుకొని ఈ మిశ్రమాన్ని వెల్లుల్లి మిశ్రమము మొత్తం కలుపుకున్న ఆవకాయ దానిలో వేసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. చిన్న పాయలన్నీ మనం ఇలా కచ్చాపచ్చాగా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది దానికి ఇంక్రీజ్ అవుతుంది అనమాట ఆవకాయకి. ఆవకాయలో వెల్లుల్లి చాలా ఇంపార్టెంట్ రోల్ అండి. అది అన్నంలో వేసుకున్నాక ఆ వెల్లుల్లి రెబ్బలు అనేది చాలా బాగుంటాయి తినడానికి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవే కొలతలతో మనం కనుక మామిడికాయ పచ్చడి పట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుందండి. ఎటువంటి బూజు పాడైపోవడం అలాంటివి ఏమీ ఉండదు. మనం అన్ని పర్ఫెక్ట్ కొలతలతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను నువ్వుల నూనె తీసుకున్నాను కదా, ఇప్పుడు అది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ పచ్చడి అనేది బాగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఒకేసారి పోయొచ్చు, కానీ కొంచెం కొంచెంగా మనం కలుపుకుంటే ముక్కలన్నిటికీ ఉప్పు కారం అనేది బాగా పడుతుంది కాబట్టి నేను కొంచెం కొంచెం అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ పడుతుంది. ఒక టూ డేస్ ఆగిన తర్వాత మళ్ళీ మళ్ళీ మనం దీన్ని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. అడుగు కంట ఉప్పు కారం అనేవి ముక్కలకి బాగా పట్టాలి కాబట్టి మనం కొంచెం చేత్తోనే, గరిటతో కన్నా చేత్తో కలుపుతూనే బాగా మిక్స్ అవుతుంది. ముక్కలకి అనేది ఆ గ్రేవీ అనేది పడుతుందన్నమాట.
ఇలా మొత్తం మిక్స్ చేసేసిన తర్వాత అది కూడా నేను దానిలోకి యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసి ఇంక మొత్తం కలిపేయాలన్నమాట. అలాగే మీలో ఎంతమందికి ఆవకాయ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా బాగా కలిపేసి ఒక త్రీ డేస్ దాన్ని అలానే వదిలేయాలి మనం. Day one, day two, day three అలా బాగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఈరోజు ఇలా ఉంది, రేపు మార్నింగ్ కల్లా మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, తేలుతుందన్నమాట. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మార్నింగ్ తీస్తే చూసారా ఆయిల్ అనేది పైకి తేలింది. నేను ఆల్రెడీ మిక్స్ చేసేసాను మార్నింగే, మళ్ళీ మీకు చూపించడం కోసం ఒకసారి తీసాను. ఈ ఆయిల్ అనేది చూసారా సపరేట్ అని అయిపోయింది. ఇంకా ఒక హాఫ్ లీటర్ దాకా నాకు ఆయిల్ అనేది పడుతుంది. ఆయిల్ ఉంటేనే మనకి మామిడికాయ పచ్చడి అనేది ఒక వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అలాగే గ్రేవీ బాగా వచ్చింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.